Vijay Sethupathi నటిస్తున్న వెట్రిమారన్ డైరెక్షన్లో వచ్చిన విడుదల 2 సినిమా ఫుల్ రివ్యూ ఏమిటంటే, ఈ సినిమాకి వెట్రిమారన్ గారికి మరొక నేషనల్ అవార్డు పక్కా అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇందులో కథా కథనం చూసుకుంటే మామూలు కాదు, ఒక కల్ట్ సినిమా అని చెప్పొచ్చు. ఈ సినిమాతో హ్యాపీ ఎండింగ్ అని చెప్పొచ్చు తమిళ ప్రేక్షకులకి. ఎందుకంటే ఇయర్ ఎండింగ్లో ఇంత మంచి ఎండింగ్ ఇస్తానని ఎవరు ఎక్స్పెక్ట్ చేసిండారు. సో ప్రజెంట్ ఒక హిట్ అయితే పడినట్టే అర్థమవుతుంది. విడుదల పార్ట్ 1లో చూసాం మనం సూరి గారిని మెయిన్ లీడ్లో చూస్తాం. అదేవిధంగా సెకండ్ పార్ట్లో విజయ్ సేతుపతి గారి యొక్క విశ్వరూపం నటన చూస్తున్నాం. ఇక ప్రత్యేక పాత్రలో విజయ్ సేతుపతి గారి ఎంట్రీ ఇస్తారు. సో సూరి మెయిన్ రీల్ చేస్తున్నప్పటికీ ఇంకా మంజు వారియర్ హీరోయిన్గా నటిస్తుంది. సో ఈ సినిమాతో ఖచ్చితంగా వెట్రిమారన్ గారికి అయితే ఒక నేషనల్ అవార్డు పక్కా అని చెప్పవచ్చు. సో తమిళ ప్రేక్షకులకైతే ఈ సినిమా పక్కాగా నచ్చుతుంది. సో తెలుగు వాళ్ళకి నచ్చిందా లేదని పక్కన పెట్టేస్తే తమిళ్లో ఈ సినిమా వేరే లెవెల్లో హిట్ అవుతుంది భయ్య, మామూలు కాదు. సో ఈ ఇయర్ ఎండింగ్లో ఈ మూవీ ఇంత కల్ట్ సినిమా అయితే అది మామూలు విషయం కాదు. సో ఈ మూవీకి ఇచ్చే మన రేటింగ్ 3.0.